Durga Devi Shambhavi మాత Durga Devi Shambhavi మాత జగదాంబ వనవాసి శ్రీ కనకవల్లి Durga Devi Shambhavi మాత జగదాంబ వనవాసి శ్రీ కనకవల్లి గిరిపై రమణీయ ఓ పుష్పహారి గిరిపై రమణీయ ఓ పుష్పహారి ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గా ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గా Durga Devi Shambhavi మాత జగదాంబ వనవాసి శ్రీ కనకవల్లి Durga Devi Shambhavi మాత. కృష్ణా తీరాన వెల్గొన్న తల్లి కష్టాలు మాపి కరుణించు తల్లి కృష్ణా తీరాన వెల్గొన్న తల్లి కష్టాలు మాపి కరుణించు తల్లి భక్తజనకోటి బృందాలు నీకై భక్తజనకోటి బృందాలు నీకై నవరాత్రులందు ప్రబలై కదిలేను భక్తజనకోటి బృందాలు నీకై నవరాత్రులందు ప్రబలై కదిలేను Durga Devi Shambhavi మాత జగదాంబ వనవాసి శ్రీ కనకవల్లి Durga Devi Shambhavi మాత. సౌందర్యరాశి ఓ కనకదుర్గా కారుణ్య చూపు మా పైన నిలుపు సౌందర్యరాశి ఓ కనకదుర్గా కారుణ్య చూపు మా పైన నిలుపు జనులంత కలసి కలహంబులేక జనులంత కలసి కలహంబులేక నవజీవనోపాధి మాకీయవమ్మా జనులంత కలసి కలహంబులేక నవజీవనోపాధి మాకీయవమ్మా Durga Devi Shambhavi మాత జగదాంబ వనవాసి శ్రీ కనకవల్లి Durga Devi Shambhavi మాత Durga Devi Shambhavi మాత.